విజ్ఞాన్ గారు మొన్న గేమ్ చేంజర్ గురించి మాట్లాడుకున్నట్లయితే గేమ్ చేంజర్ ఏదైతే మూవీ అనేది కొంత వెళ్ళిందని పైరసీ అయిందని ఇప్పుడు దిల్ రాజు వాళ్ళ టీం కూడా అడ్మినిస్ట్రేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది కట్ చేసి చూసినట్లయితే మొత్తం మూవీ అనేది ఆంధ్ర రాష్ట్రంలో లోకల్ ఛానల్స్లో అది ప్లే చేసిన ఉదంతం మనం చూసాం సో అది బాగా అబ్జర్వ్ చేసినట్టే కొంతమంది ట్రైలర్ అంటున్నారు కాకపోతే అది నిజంగానే అది ఒక మూవీ అని అవ్వచ్చు ఈవెన్ అక్కడ గేమ్ చేంజర్ అంటే రా హీరో రామ్ చరణ్ గారు రామ్ చరణ్ గారు సొంత బాబు అంటే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్న స్టేట్ డిప్యూటీ సీఎం ఉన్న స్టేట్ అని కూడా ఆ సినిమా ఐ మీన్ పవన్ కళ్యాణ్ గారు కూడా సినిమా వ్యక్తే ఆ విషయం తెలిసిన వెంటనే ఎందుకు పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ టీం కానీ ఎందుకు ఖర్చు అయిపోయారు ఇంకోటి అంటే ఇప్పుడు ఏదైతే ప్లే చేశారో దాని వెనకాల ఎవరైనా పెద్ద తలకాయలు ఉన్నారా గేమ్ చేంజర్ గురించి పక్కన పెట్టేద్దాం ఓకేనా కాసేపు ఇక్కడ ఏం జరిగింది అనేది మనకు తెలియదు బేసిక్గా నేను రామ్ గోపాల్ వర్మ గారి సినిమా కథా స్క్రీన్ ప్లే అప్పల్ రాజు ఉందా కథా స్క్రీన్ ప్లే దర్శన అప్పల్ రాజు ఆ ఎనాలిసిస్ ప్రకారంగా ఇక్కడ ఏం ఒక సిట్యువేషన్ చెప్తా గేమ్ చేంజర్కి జరిగిందని నాకు తెలియదు ఒక సిట్యువేషన్ ఓ సినిమాని డిస్టర్బ్ చేయాలంటే ఎన్ని రకాలుగా డిస్టర్బ్ చేయొచ్చు ఓ సినిమా ఫ్లాప్ అయితే అనుకున్న అంచనాలు రీచ్ అవ్వకపోతే దాన్ని ఎలా గట్టెక్కించవచ్చు అనేవి అందులో ఉన్నాయి ఆ సినిమాలో ఉన్న అంశాలు ఇప్పుడు పెద్ద సినిమా ఐదు వందల కోట్ల సినిమా భారీగా రిలీజ్ అవుతుంది ఆ హీరోకి చాలా పెద్ద పేరు ఉంది అండ్ రాష్ట్రంలో డిస్ట్రిబ్యూటర్లు అందరు కొనేసారు ఎక్కువ ఖర్చులు పెట్టి కొన్నారు అద్భుతంగా రిలీజ్ అవ్వాలి అయ్యింది కాకపోతే మొదటి రోజే నెగిటివ్ టాక్ తెచ్చుకుంది జనాలు లేరు అందరు నవ్వుకుంటున్నారు ప్రొడ్యూసర్ తలెత్తుకొని తిరగలేని పరిస్థితి హీరో తలెత్తుకొని తిరగలేని పరిస్థితి ఆ హీరోని బూస్ట్ చేయడానికి ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చే పెద్ద హీరోలైనా సరే తలెత్తుకోలేని పరిస్థితి సంఘంలో బయట సమాజంలో తిరగలేని పరిస్థితి మొహం చూపించుకు ఇట్లా తిరగాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేస్తారు అనేది కథా స్కింప్లే అప్పలరా సినిమా చూస్తే మీకు అర్థమైంది మా సినిమాని పారిసీ చేశారండి అందుకే సరిగాడు లేకపోతే ఈ పాటికి వెయ్యి కోట్లు కొల్లగొట్టేది మా సినిమాని కావాలనే నెగిటివ్ రివ్యూలు ఇచ్చారండి లేకపోతే ఈ పాటికి వెయ్యి కోట్లు కొల్లగొట్టేది మా సినిమాని అలా చేశారండి మా సినిమాని ఇలా చేశారండి మా సినిమానే టార్గెట్ చేసి మొత్తం ఒరిజినల్ హెచ్డీ ప్రింటర్స్ అలా వదిలేశారు లేక అది కనుక లేకపోయి ఉంటే ఈరోజు సినిమా అందరూ అక్కడ చూసే వాళ్ళందరూ థియేటర్లో చూసి నిండు నిండుగా నిండు నిండుగా ఉండి ఆ మూడు రోజుల్లో ఐదు వందల కోట్లు మాకు రిటర్న్ వచ్చేసేవి ఎంత డ్యామేజ్ జరిగిపోయిందో సర్లేండి అని అనుకున్నా ఇప్పుడు ఆ సినిమా చూసి నవ్వుకునే వాళ్ళందరూ వీళ్ళని చూసి జాలి పడాలన్నమాట ఏమని అయ్యో పాపం వీళ్ళకి ఎంత కష్టం వచ్చింది ఐదు వందల కోట్ల సినిమా తీసారా పలానా నిర్మాతలు పలానా హీరోని పెట్టి చాలా మంచి సినిమా అంట అద్భుతమైన సినిమా అంట ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం ఇప్పటివరకు ఈ భూ ప్రపంచంలో ఇలాంటి సినిమా రాలేదు అంత గొప్ప సినిమా అంత పెద్ద మెసేజ్ ఉన్న సినిమా కాబట్టే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు అయినప్పటికీ జస్ట్ అక్కడ అక్కడ పైరసీ అయినందుకు పాపం వాళ్ళకి బోల్డ్ అంత నష్టం జరిగింది అసలు అన్న వీళ్ళని వాడిని ఎవని ఖచ్చితంగా అరెస్ట్ చేసేసి వాడిని జైల్లో వేసి మొత్తం ఎముకలను ఇరచేయాలి లేకపోతే అంత గొప్ప సినిమాని ఇలా చేస్తారా అని జనం అనుకోవాలి ఇలా అప్పలరాజులో ఒక స్ట్రాటజీ నెక్స్ట్ గుంటూరు కారం దేవరా టు గేమ్ చేంజర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ ప్రతి సినిమాకి ఏదో ఒక రకమైన ఇన్సిడెంట్ నెగిటివ్ ఇన్సిడెంట్స్ ఇవన్నీ కూడా అప్పుడెప్పుడో రిలీజ్ అయిన కథా ప్లే దర్శకత్వం అప్పలరాజు సినిమాలో చూపించడం జరిగింది కావాలనే ఫస్ట్ డే ఫస్ట్ షో సినిమాకి వెళ్ళడం ఫ్యాన్స్ కాదు యాంటీ ఫ్యాన్స్ ఎందుకు మైకులు వస్తాయి మైకులు వచ్చినప్పుడు చీ అసలు సినిమా అయినా యాక్ థూ అని చెప్పి వెళ్ళిపోతారు నిజంగా చూద్దాం నార్మల్ బాగాలేదంట బాగాలేదంట అంటే ఫస్ట్ డే పబ్లిక్ టాకే కదా అన్ని ఛానల్స్లో వస్తాయి అన్ని యూట్యూబ్లలో వేసేది ఈ నెగిటివ్ రిపోర్ట్ ఎక్కడో ఊర్లలో ఉన్న డిస్ట్రిబ్యూటర్లకి ఎగ్జిబ్యూటర్లకి చేరాలి చేరిన తర్వాత ఆ డిస్ట్రిబ్యూటర్ ఏమనుకోవాలి అదే ఉదరా నెగిటివ్ టాక్ వచ్చిందంట ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఐమాక్స్లో ఈ గురువారానికల్లా ఎత్తేద్దాం ఈ సినిమాని శుక్రవారానికి ఇంకోటి మాట్లాడుకుందాం అని వాళ్ళు అనుకుని వన్ వీక్లో తీసేయాలన్నమాట ఇదొక టైప్ ఆఫ్ స్ట్రాటజీ ఆ సినిమాని ఇబ్బంది పెట్టడానికి ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్లకి ఏదైనా ప్రెస్ మీట్లకి వెళ్ళి అన్న మా అన్న మా హీరో జై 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 అని చెప్పేసి అద్దలిగిద్దల కొడతారు ఆ అభిమానుల మీద మచ్చ రావాలి ఆ హీరోకి బ్యాడ్ నేను రావాలి ఫస్ట్ థియేటర్లో స్క్రీన్ దగ్గర టపాకాయలు కాలుస్తారు స్క్రీన్ పోవాలి మా హీరో సినిమా మేము ఏదో సెలబ్రేట్ చేసుకుంటుంటే అనుకోకుండా జరిగిందండి ఆయన సారీ అంటారు వాళ్ళు మీకు అర్థమైంది బట్ ఆ సినిమాని డిస్టర్బ్ చేయడానికి ఎన్నో రకాలు ఇలాంటివన్నీ కూడా ఎప్పుడో రామ్ గోపుల్ వర్మ గారు చెప్పారు దానికి ఇంకా సీక్వెల్ కూడా ప్లానింగ్లో ఉంది అది త్వరలో రిలీజ్ అవుతుంది ఓకే ఆ సీక్వెల్లో వచ్చే అంశాలు మళ్ళీ ఇంకే పదేళ్లకు జరుగుతాయో తెలియదు ఇప్పుడైతే ప్రజెంట్ అది సంగతి ఇకపోతే గేమ్ చేంజర్ విషయం నిజంగానే బాధాకరం అంత గోట్లు పెట్టి సినిమా తీసినప్పుడు అలా లోకల్ టీవీలోనూ అక్కడ ఇక్కడ ఈ ట్రావెల్ బస్సుల్లోనూ వేస్తూ ఉంటే ఏ నిర్మాతకైనా బాధ వేస్తుంది కరెక్ట్ వీళ్ళు అతని మీద కేసు పెట్టి చర్యలు తీసుకోవచ్చు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.